క్లాస్ కొన్ని సెంటెన్సెస్ తీసుకున్నాను నేను కావ్య తెలుసు కదా ద ఓనర్ ఆఫ్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ ఆఫ్ కోర్స్ కోనర్ అండ్ ద సీఈఓ ఆఫ్ హైదరాబాద్ సన్ రైజర్స్ టీంకి తన కో ఓనర్ అలాగే సీఈఓ కూడా కావ్య గాట్ ఎమోషనల్ ఆఫ్టర్ ఎస్ఆర్హ లాస్ట్ ద మ్యాచ్ అంటే ఎస్ఆర్హ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత కావ్య గాట్ ఎమోషనల్ కావ్య ఎమోషనల్ అయ్యింది ఓకే షీ గాట్ ఎమోషనల్ అంటే ఎమోషనల్ అయ్యింది అని అర్థం హే డోంట్ గెట్ ఎమోషనల్ అంటే ఎమోషనల్ కాకు బి కూల్ అంటే కూల్ గా ఉండు డోంట్ గెట్ ఎమోషనల్ వై ఆర్ యూ గెటింగ్ ఎమోషనల్ ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు డోంట్ గెట్ ఎమోషనల్ సో ఈజీలీ అంత ఈజీగా ఎమోషనల్ కాకు ఓకే స్టే బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్డ్ గా ఉండు ఇట్లాంటి సెంటెన్సెస్ మనం యూజ్ చేస్తూ ఉంటాం ఓకే ఇక్కడ కావ్య గాట్ ఎమోషనల్ అంటే ఎమోషనల్ అయ్యింది ఆఫ్టర్ ఎస్ఆర్హెచ్ లాస్ట్ ద మ్యాచ్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఓకే వెల్ నేను కూడా ఎమోషనల్ అయ్యాను కావ్య ఎమోషనల్ అయినందుకు చెప్పాలంటే ఇట్లా చెప్తాం ఐ ట్ ఎమోషనల్ యునో సా కావ్య గెటింగ్ ఎమోషనల్ ఎప్పుడైతే కావ్య ఎమోషనల్ కావడం నేను చూసినో నేను అప్పుడు ఎమోషనల్ అయ్యాను అని చెప్పడానికి ఓకే ఇది కూడా చాలా సింపుల్ సా ఎప్పుడైతే నేను చూశానో కావ్యా ఎమోషనల్ ఎమోషనల్ కావడం ఎప్పుడైతే నేను చూశానో ఐ ఎమోషనల్ నేను కూడా ఎమోషనల్ అయ్యాను అని చెప్పడానికి ఓకే ఇప్పుడు చూద్దాం ఇట్స్ హార్డ్ టు బిలీవ్ లాస్ట్ ఆఫ్టర్ సచ్ టెరఫిక్ సీజన్ సచ్ సీజన్ కదా చాలా మొత్తం ఆల్ ఓవర్ ద సీజన్ త్రూ అవుట్ ద సీజన్ దే డిడ్ డి పర్ఫార్మెన్స్ ఇన్ ఎవ్రీ మ్యాచ్ దే అవుట్ రైట్ లో చెప్పే ప్రయత్నం చేయండి మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది నాకు కామెంట్స్ లో చెప్పే ప్రయత్నం చేయండి ఇట్స్ హార్ట్ బిలీవ్ యూ దాస్ట్ ఆఫ్టర్ సచ్ టెరిఫిక్ సీజన్ మ్యాన్ సీజన్ మొత్తం టెర్ఫిక్ గా ఆడిదు కానీ ఇట్స్ హార్ట్ టు బిలీవ్ లాస్ట్ అంటే సీజన్ మొత్తం మంచిగా ఆడిన తర్వాత ఫైనల్ లో ఓడిపోవడం అనేది చాలా నమ్మడానికి కష్టంగా ఉంది అని చెప్పాలంటే ఇట్లా ఇట్స్ హార్ట్ టు బిలీవ్ అని చెప్తాం నమ్మడానికి కష్టంగా ఉంది దే లాస్ట్ వాళ్ళు ఓడిపోయేది ఆఫ్టర్ సచ్ టెర్ఫిక్ సీజన్ అంత మంచి ఇన్నింగ్స్ తర్వాత సీజన్ తర్వాత వాళ్ళు ఓడిపోవడం నమ్మడానికి ఆర్ట్ గా ఉంది ఐ కేన్ బిలీవ్ మ్యాచ్ నేను నమ్మలేకపోతున్నా వాళ్ళు ఓడిపోయారంటే అంటే

ఏమైంది అంటే ఎస్ఆర్ఎస్ వన్ వన్ టాస్ అండ్ ఆబ్జెక్ట్ టు బ్యాట్ ఫస్ట్ ఎస్ఆర్ఎస్ టాస్ గెలిచిన వెంటనే బ్యాటింగ్ తీసుకుంది అట్లా తీసుకోకుండా అనుకుంటున్నా ఇక్కడ ఏమంటున్నాను ఐ థింక్ నేను అనుకుంటున్నా ఆఫ్టర్ వినింగ్ ద టాస్ గెలిచిన తర్వాత ద స్టూడెంట్ హ్యావ్ ఆబ్జెక్ట్ ద స్టూడెంట్ హ్యావ్ ఆబ్జెక్ట్ టు బ్యాట్ ఫస్ట్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని ఉండాల్సింది కాదు అని నేను అనుకుంటున్నాను సో వాట్ థింక్ మీరేమనుకున్నారు లేదా థింక్ అబౌట్ దిస్ మీరు ఏమనుకుంటున్నారు వాట్ డూ యూ థింక్ కుడ్ ద రీజన్ ఫర్ కుడ్ బి ద రీజన్ దట్ ఎస్ఆర్ఎస్ లాస్ట్ ద మ్యాచ్ ఎస్టర్డే నిన్న ఎస్ఆర్ఎస్ మ్యాచ్ ఓడిపోవడానికి వాట్ డూ యూ థింక్ కుడ్ బి ద రీజన్ ఏ రీజన్ అయ్యి ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు నా కామెంట్స్ లో చెప్పే ప్రయత్నం చేయండి ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు కామెంట్ క్రికెట్ లవర్స్ అందరూ కూడా కామెంట్ చేయాలి వెల్ గైస్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దానికి బదులుగా దే గా దే షుడ్ బౌలింగ్ తీసుకొని ఉండాల్సింది అని చెప్పడానికి నెక్స్ట్ వచ్చేసి ఐ ఐఎమ్ ష్యూర్ ఐర్ దే విల్ కమ్ బ్యాక్ స్ట్రాంగర్ అండ్ లివ్ ద ట్రోఫీ ఇన్ ద నెక్స్ట్ సీజన్ మనందరం ష్యూర్ గా ఉన్నాం వి బిలీవ్ స్ట్రాంగ్లీ వీఆర్ ష్యూర్ నమ్ముతున్నాం అంటే దే విల్ కమ్ బ్యాక్ స్ట్రాంగర్ దే విల్ కమ్ బ్యాక్ స్ట్రాంగర్ మళ్ళీ స్ట్రాంగ్ గా తిరిగి వస్తారు అండ్ లిఫ్ట్ ద ట్రోఫీ ఇన్ ద నెక్స్ట్ సీజన్ ఫర్ ష్యూర్ నెక్స్ట్ సీజన్ లో వాళ్ళు ఖచ్చితంగా ట్రోఫీని గెలుస్తారు ట్రోఫీని లిఫ్ట్ చేస్తారు అంటున్నాం అండ్ తర్వాత ఇఫ్ దే హ్యాడ్ ప్లేడ్ జస్ట్ వన్ పర్సెంట్ అంటే మనం ఏం చెప్తున్నాం ఆల్ ఓవర్ ద సీజన్ మొత్తం లో ఆడిన మ్యాచ్ లో ఫైనల్స్ లో ఆడి ఉంటే వాళ్ళు కప్ గెలిచి ఉండేవాళ్ళు ఇది ఇంగ్లీష్ లో ఎలా చెప్పాలనేది చూస్తే ఇఫ్ దే హ్యాడ్ ప్లేడ్ ఇఫ్ దే హ్యాడ్ జస్ట్ వన్ పర్సెంట్ యాజ్ వెల్ యాజ్ దే డి త్రూ అవుట్ ద సీజన్ సీజన్ మొత్తం ఆడినట్టుగా అంత మంచిగా ఆడిన సీజన్ మొత్తం అలా మంచిగా ఆడిన దాంట్లో వన్ పర్సెంట్ వాళ్ళు ఫైనల్స్ లో ఆడి ఉంటే గనుక దే వుడ్ హ్యావ్ వన్ ద ఫైనల్స్ దే వుడ్ ద ఫైనల్స్ అంటే వాళ్ళు ఫైనల్స్ లో గెలిచి ఉండేటోళ్ళు అని చెప్తున్నాం ఇవన్నీ మనం నేర్చుకున్నవే ఇఫ్ దే జస్ట్ వన్ పర్సెంట్ సీజన్ మొత్తంలో ఆడిన దాంట్లో ఉంటే వన్ ద ఫైనల్స్ అండ్ దిస్ టైమ్ లెట్ బై గాన్స్ బి బై గాన్స్ అంటే ఐంది ఏదో అయిపోయింది అని చెప్తాం లెట్ బై గాన్స్ బి బై గాన్స్ ఐంది ఏదో అయిపోయింది లెట్స్ హోప్ ఫర్ ద బెస్ట్ ఇన్ ద నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ సీజన్ లో బెస్ట్ కోసం మనం ఎక్స్పెక్ట్ చేద్దాం వెయిట్ చేద్దాం ఇక్కడ వి ఆల్ వాంట్ టు సీ కావ్యస్ స్మైల్ లైట్ ఆఫ్ ద స్టేడియం ఓకే కావ్యస్ స్మైల్ లైట్ ఆఫ్ ద స్టేడియం కావ్య ఒక నవ్వులు స్టేడియం మొత్తం వెలిగిపోయే ఆ దృశ్యాన్ని నెక్స్ట్ ఇయర్ చూసేటట్టుగా మనం ఎక్స్పెక్ట్ చేద్దాం హోప్ చేద్దాం అని చెప్పి చెప్తున్నాం లెట్స్ నెక్స్ట్ సీజన్ దే విల్ డెఫినెట్లీ లిఫ్ట్ ద ట్రోఫీ అప్పుడు కావ్య స్మైల్ లైట్ అప్ ద లైట్అప్ స్టేడియం కావ్య యొక్క నవ్వులు ఏవైతే ఉంటాయో స్టేడియం మొత్తాన్ని వెలిగించేస్తుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండ్ లెట్స్ హోప్